హాయ్, హలో, నమస్తే. Welcome to Dare media. చరిత్రకు ఆనవాళ్లుగా మన గోదావరి జిల్లాలో ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో ఒకటిగా తాడేపల్లిగూడెం సమీపంలోని కడియద్ద నేటికీ కనిపిస్తోంది. కడియద్దలో నేటికీ కాకతీయుల ఆనవాళ్లు కనిపించే చారిత్రక తటాకం దర్శనమిస్తోంది. కాకతీయ సామ్రాజ్య విస్తరణలో భాగస్వామిగా మారిన కడియద్ద కోనేరు అక్కడ నేటికీ ప్రజలకు ప్రత్యేకం. క్రీస్తు శకం 750 సంవత్సరాల నుండి 1323 సంవత్సరాల వరకు 4 శతాబ్దాల పాటు ఈ ఆనవాళ్లకు కోనేరు నిదర్శనంగా నిలిచింది. ఈ ప్రాంతంలో జరిగే యుద్ధ సమయంలో సైనికులకు, గుర్రాలకు కూడా ఈ కోనేరు నీరే ఆధారం. ఆనాటి ఆనవాళ్లకు నిలువెత్తు నిదర్శనంగా ఈ కోనేరు నేటికీ కనిపిస్తోంది. 2006 సంవత్సరంలో చెరువు పూడిక పనులు చేస్తుండగా 40 అడుగుల తటాకాన్ని అప్పటి పురావస్తు శాఖ అధికారులు స్వాధీనం చేసుకుని ఆ కాకతీయుల ఆనవాళ్లు ఉన్నట్టు గుర్తించారు. నేటికి ఆ కోనేరు చతురస్రకంగానే కనబడుతుంది. ఆ చెరువు అంటే గ్రామస్తులకు ఎంతో ప్రత్యేకం. ఎన్నో పురాణాలు, కథలు రచించిన తిరుపతి వెంకట కవులు విద్యాభ్యాసం కడియద్దలోనే జరిగినట్టు గ్రామస్తులు చెప్తుంటారు. కడియద్ద కోనేరు నేటికి 4 స్టేజీలుగా తవ్విన కాకతీయుల ఆనవాళ్లు కనిపిస్తూనే ఉంటాయి. నేటికి చెరువులో ఆ తవ్వకాల ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. చెరువు చుట్టూ ఆలయాలు ఎంతో సుందరంగా కనిపిస్తాయి. ఈ కోనేరులో నేటికి ఈ నీరు పశువులకు జీవనాధారమే.
నమస్తే అండి, నా పేరు పావులూరి కాశీ విశ్వనాథ శాస్త్రి. తాడేపల్లిగూడెం మండలం కడియద్ద గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి దేవస్థాన ప్రధాన అర్చకుల్ని. ఈ కడియద్ద గ్రామానికి చాలా చారిత్రకమైన ప్రాశస్త్యం ఉంది. ఈ కడియద్ద గ్రామంలో ఉన్నటువంటి కోనేరు పూర్వం కాకతీయుల సమయంలో సైనికులకి గుర్రాలకి వరకు నీటి వసతి కొరకు తవ్వారని చెప్పి మా పూర్వీకులు చెప్తూ ఉండగా మేము వినేవాళ్ళం. అలాగే ఒక గత 20 సంవత్సరాల క్రితం చెరువు పూడిక తీసినప్పుడు అందులో తటాక స్తూపం ఒకటి పెద్దది, ఒక 40 అడుగుల తటాక స్తూపం పడిపోయి కనిపించింది. ఇదే దానికి నిదర్శనం, చాలా చారిత్రక అని నిదర్శనం. అలాగే ఈ గ్రామంలో తిరుపతి వెంకట కవులు ఈ గ్రామంలోనే చర్ల బ్రహ్మయ్య శాస్త్రి గారి దగ్గర విద్యను అభ్యసించారు. అది పాండవోద్యోగం నాటకం రాసినటువంటి తిరుపతి వెంకట కవులు.